హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ ఆనందంగా సంతోషంగా వినాయక చవితి జరుపుకున్నారనుకుంటున్నాను. నేను కూడా అలాగే జరుపుకున్నాను. ఈరోజు నేను చేసుకున్న పిండి వంటలు, నేను చేసుకున్న పనులన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి ముందుగా నేను దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి పీటలు వేస్తాం కదా మనం, ఆ పీటల్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇది చెక్క పీట. వీటికి అందంగా పసుపు రాసుకోవాలి. మనం శుభ్రంగా కడుక్కుని ఇలా పసుపు రాసుకోవాలి. అలాగే తర్వాత బొట్లు పెట్టాలి. కుంకుమ బియ్య పిండితో నేను బొట్లు పెడుతున్నా. తర్వాత దీని మీద ముగ్గు వేసుకోవాలి. ముగ్గు కూడా బియ్య పిండితోనే వేసుకోవాలి. ఇవన్నీ అందరూ చేస్తారు కదా, నేను ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే మధ్యలో బియ్య పిండితో ఇలాగా బొట్లు పెడితే అందంగా ఉంటుంది. ఇది ఇంకొక పీట. దీనికి కూడా పసుపు రాసి అలాగే కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకటేమో వినాయకుణ్ణి ప్రతిష్ఠించడానికి, ఒకటి పసుపు వినాయకుణ్ణి పెట్టడానికి. నేను రెండు పీటల్ని సిద్ధం చేసుకుంటున్నాను. దీని మీద అష్టదళ పద్మం వేస్తున్నాను. మనం చేత్తో వేసే కన్నా ఇలా అచ్చుతో వేస్తే అందంగా వస్తుంది. బియ్య పిండితో చేత్తో వేస్తే అంత అందంగా రావట్లేదు. ముగ్గు అయితే బాగా వస్తుంది, బియ్యపిండి అంత బాగా రావట్లేదు. అందుకని ఇలాగా అచ్చులతో వేస్తున్నాను. చాలా బాగున్నాయి, బాగా కనిపిస్తుంది. దాంట్లోని మన పసుపు కుంకుమ అక్షతలు వేసుకోవాలి ముగ్గు వేసిన తర్వాత. ఇది చాలా ఈజీగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది.
పక్కన లోటస్ వేస్తున్నాను నేను, కమలం. అలాగే పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకోవాలి. రెడీ అయిపోయింది. వీటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్కి కూడా శుభ్రంగా కడిగి అలాగే ముగ్గు వేసి బియ్య పిండితోనే వేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక పువ్వు పెట్టుకోవాలి. మనం పిండి వంటలు చేసుకుంటాం కదా, ఇవన్నీ నా ఇత్తడి గిన్నెలు. దేవుడికి నైవేద్యాలకి మాత్రమే వండుతాను. తీసి శుభ్రం చేసుకుని వాటికి కూడా కాస్త పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. మనం నైవేద్యాలన్నీ ఇందులో చేస్తాం కదా. ఇప్పుడు ముందుగా నేను పులిహోరకి బియ్యం కడిగి ఎసరు పెట్టుకుంటున్నాను. ఒక స్టవ్ మీద పులిహోర వండడానికి రైస్ వండుతున్నాను. అలాగే ఒక దాని మీద పాలు పెట్టుకోవాలి. మనం పరమాన్నం వండుతాం కదా, దానికోసమని నేను పాలు పోసుకుంటున్నాను. అలాగే కుడుములకి, ఉండ్రాళ్ళకి కూడా రెడీ చేసుకుంటున్నాను నేను. అనుకోకుండా పక్కనే ఉన్నా కూడా పాలు పొంగిపోయినాయండి. పండగ రోజు పాలు పొంగితే మంచిదంటారు. ఒక్కొక్కసారి మనం పక్కనే ఉన్నా కూడా ఒక్కోసారి అవి పొంగిపోతూ ఉంటాయి. నేను కుడుములకి, ఉండ్రాలకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కుడుములు అయితే నేను బియ్యం రవ్వతో చేసుకుంటాను. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు నానబెట్టి వేస్తాను నేను. చాలామంది కొబ్బరి కూడా వేసుకుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ముందుగా పిండిని, రవ్వని ఉక్కబెట్టుకోవాలి.
నేను ఆఫీస్కి వెళ్ళి వస్తానే.
పాలు మరిగిన తర్వాత నేను బియ్యం వేసి పరమాన్నం వండుతున్నాను.
కుడుములకి అయితే ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు బియ్యపిండి, అలాగే అర గ్లాసు బెల్లం వేస్తాను నేను. కొద్దిగా నెయ్యి, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. కుడుముల పిండి కూడా ఉక్కబెట్టుకోవాలి ఫస్ట్. పిండి పోసుకొని తిప్పుకోవాలి. నేను పూర్తిగా చూపించట్లేదండి, ఇవి అందరికీ తెలిసినవే కదా, అందుకని చిన్న చిన్న క్లిప్స్ తీసాను. మూత పెట్టి చల్లారనిచ్చిన తర్వాత వాటిని మళ్ళీ ఉండలు చుట్టుకోవాలి. ఆవిరి మీద ఉడికించాలి కదా. ఉండలు చేసుకుని చిల్లులు దాంట్లో పెట్టుకోవాలి. ఆవిరి మీద వీటిని మళ్ళీ ఉక్కబెట్టాలి. ఇవేమో ఉండ్రాళ్ళు. వినాయక చవితికి కుడుములు ఉండ్రాళ్ళు చేసుకుంటాము. చాలామంది బెల్లం తాలికలు కూడా చేస్తారు. మేము జిల్లేడికాయలు చేసుకుంటాము. దానికి కూడా పిండి ఉక్కబెట్టుకోవాలి. పరమాన్నం రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి పూర్ణం, ఇది పాల కోవా. ఇగో జిల్లేడికాయల కోసం నేను పిండి ఉక్కబెట్టుకున్నాను, బియ్య పిండిని. ఇలా జిల్లేడికాయలు అంటారు, కొంతమంది కజ్జికాయలు అంటారు. ఇలాగా పిండిని దీంట్లో ఒత్తుకోవాలి, కజ్జికాయలు దాంట్లో. ఇలా ఒత్తుకుని మధ్యలోని కొబ్బరి పూర్ణం పెట్టుకోవాలి. కొబ్బరి పూర్ణం అందరికీ తెలిసిందే కదా, బెల్లము కొబ్బరి కొద్దిగా నెయ్యి వేసి ఉడికించుకోవాలి. నేను జీడిపప్పు కూడా వేసాను. ఇలా రెడీ చేసుకున్న వాటిని మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకోవాలి. చెక్కతోని సరిగ్గా రావట్లేదని మళ్ళీ కొన్ని ఐటమ్స్ నేను అరిటాకులో చేసుకున్నాను. ఇగో అరిటాకులో కొన్ని చేసుకున్నాను. తొందరగా చెక్కతోనైతే తొందరగా రావట్లేదని అరిటాకులో చేసేసుకున్నాను. వీటన్నిటిని మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకోవాలి.
ఇవి మోదకులు అంటారు కదా. నేను చిక్కటి పాలని 1 లీటర్ పాలు తీసుకుని బాగా మరిగించుకోవాలి. దగ్గరగా అయ్యే వరకు బాగా మరిగించుకుని కోవాలాగా చేసుకోవాలి. నేను ఇందులో బెల్లం వేసాను, అందుకని ఈ కలర్ వచ్చింది. అదే చక్కెర వేస్తే తెల్లగా వస్తాయి. దేవుడికి పెట్టిన తర్వాత మళ్ళీ మనమే కదా తింటాం ఇవన్నీని, అందుకోసమని నేను ఎక్కువ బెల్లమే వాడతాను అన్నిటికీ కూడా. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా చలివిడి చేస్తున్నాను. ప్రతి పండక్కి ముందుగా మనం చేసుకునేది చలివిడి, వడపప్పు. అలాగే పులిహోర కూడా రెడీ అయిపోయింది. మండపం రెడీ చేసుకుంటున్నాను. ఆసనం మీద మనం బియ్యం పోసుకోవాలి. అది బాదం ఆకండి. బాదం ఆకు పెట్టి బియ్యం పోస్తున్నా. దాని మీద వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే గంధం బొట్టు పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి వినాయకుడిని. వస్త్రం వేయాలి. అలాగే పూలమాల. ఇవి గన్నేరు పువ్వులు, మా చెట్టు పువ్వులు. ఇగో పసుపు వినాయకుడిని ఇలా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే తాంబూలం మనకి అందుబాటులో ఏ ఉంటే అవి పెట్టుకోవాలండి. నేను పూజ అంతా చేసేసుకున్నాను, చాలా బాగా చేసుకున్నాను. పత్రి అన్నీ పెట్టుకున్నాను, పిండి వంటలు అన్నీని. తర్వాత కథ చదువుకోవాలి. అన్నీ బాగా జరిగాయి ఈరోజు. కాకపోతే మధ్యాహ్నం అయిపోయిందండి పూజ ఎంత అయ్యేసరికి. ఎందుకంటే అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, అన్నీ నేను ఒక్కదాన్నే ప్రిపేర్ చేసుకోవాలి పిండి వంటలు అన్నీని. అందుకని కాస్త లేట్ అయింది ఈరోజు. లంచ్ టైం అయిపోయింది పూజ అంతా అయ్యేసరికి.
చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలా బాగా జరిగింది. ఇంకా ఈరోజు ఇంకా నేను లంచ్కి ఇంకేం ప్రిపేర్ చేయలేదండి. పిండి వంటలు ఉన్నాయి కదా, అవే సరిపోతాయని ఇంకేం ప్రిపేర్ చేసుకోలేదు. ఇవి తినేసరికే హెవీ అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం సపరేట్గా వంట చేసుకుంటే ఇవన్నీ మిగిలిపోతాయి. అందుకని నేను ఇంకే వంట ఏం చేయలేదు, ఇవే తిన్నాము అందరం. నేను, మా బాబు, మా వారు ఉంటాం. మాకు ఇవన్నీ హెవీ అయిపోయినాయి. ఇన్ని ఐటమ్స్ ఎక్కువ చేసుకున్నాం కదా. అందరూ ఇలాగే హ్యాపీగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.